రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. బూత్ స్థాయిలో పార్టీని పటిష్టం చేసేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. మంగళవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో నూతనంగా నియమితులైన పదాధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను, ప్రధాని నరేంద్ర మోడీ 11 ఏళ్ల పాలనలో సాధించిన విజయాలను విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజలకు వివరించాలని అన్నారు. నల్గొండలో బీజేపీ జెండా ఎగురవేసేలా నూతనంగా నియమితులైన నాయకులందరూ కృషి చేయాలని సూచించారు. పార్టీని పటిష్టం చేయడమే అందరి లక్ష్యం కావాలని, ఆ దిశగా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు పోతేపాక లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మండలి వెంకన్న, ఉపాధ్యక్షులు మైల నరసింహ, ఫకీర్ మోహన్ రెడ్డి, శాగ చంద్రశేఖర్ రెడ్డి, బచ్చనబోయిన దేవేందర్, సజ్జల నాగిరెడ్డి, వనం నరేందర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి మంచాల వెంకన్న, ఇస్లావత్ బాలాజీ, ఏరుకొండ నరసింహ, తాటిపాముల శివకుమార్, ఇరిగిశెట్టి అనిత, పబ్బు వెంకటేశ్వర్లు, కోశాధికారి కాసాల జనార్దన్ రెడ్డి, తుమ్మలపల్లి హనుమంతరెడ్డి, కార్యాలయ కార్యదర్శి గోశెట్టి భద్రమ్మ, మంగలిపల్లి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సంఘటన పర్వ్లో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో గౌరవ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి నాయకత్వంలో చాలా గొప్పగా సభ్యత్వాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో నల్గొండ జిల్లాలో కూడా 2 లక్షల సభ్యత్వాలు నమోదు కావడం జరిగింది. మరి బూత్ స్థాయి నుండి కూడా బూత్ అధ్యక్షులు నియమించడం, దాని తర్వాత మండల అధ్యక్షుల ఎన్నిక, తర్వాత జిల్లా అధ్యక్షుల ఎన్నిక, తర్వాత ఇప్పుడు ఈ యొక్క జిల్లా పదాధికారులని నియమించడం కూడా మరి నల్గొండ జిల్లాలో ఒక మంచి వాతావరణంలో మరి అందరినీ నిర్ణయాలు తీసుకొని కలిసిమెలిసి ఒక మంచి టీంని ఈరోజు వేసుకోవడం జరిగింది. ఈరోజు మా యొక్క జిల్లా ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా వారికి నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. మరి సామాజిక సమీకరణలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు 68 నుండి 70%, క్లోజ్ టు 70% ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరికీ కూడా ఈరోజు మా యొక్క జిల్లా కమిటీలో కూడా అవకాశం రావడం జరిగింది. మరి మండలాల విషయాల్లో కూడా మరి 46 మండలాలకు గాను మరి 43 మండలాలలో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరికీ కూడా మరి మండలాధ్యక్షులుగా భారతీయ జనతా పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ. ఈరోజు ఒక అంత్యోదయ సిద్ధాంతంతో చిట్ట చివరి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలని చెప్పి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఒక శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాల మేరకు, అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందంటే ఈరోజు దేశ ప్రజలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపుతూ ఈరోజు ఒక డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కూడా ఏర్పడాలి, నల్గొండలో కూడా ఈ యొక్క కుటుంబ పరిపాలనని అంతం చేయాలి, ఈ యొక్క దుర్మార్గపు అక్రమ పాలన అంతం చేయాలని చెప్పి నల్గొండ జిల్లాలో కూడా ఈరోజు ఒక బీజేపీ ఒక ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక సంస్థల్లో అన్ని వార్డులలో కూడా మరి అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీ, సర్పంచ్ స్థానాల్లో కూడా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి ఈరోజు దేశ ప్రజలతో పాటు రాష్ట్ర నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా కోరుతున్న తరుణంలో ఈరోజు మా యొక్క జిల్లా పదాధికారుల సమావేశం కూడా నల్గొండలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది.